అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖను ప్రక్షాళన చేయాలనే తలంపుతో తలపెట్టిన కార్యక్రమానికి సంబంధించి ఒక డాక్టర్ గారు నాకు ఫోన్ చేసి, ఏంటయ్యా మా గవర్నమెంట్ డాక్టర్ మీద పడ్డామని చెప్పి అడుగుతున్నాడు ఆయన. అడిగినప్పుడు నేను ఒకటి చెప్పాను ఆయనకి, డాక్టర్లు ఎలాగుండేవారు, ఎలాగ ఉండాలి యాక్చువల్గా, ఇప్పుడు ఎలా ఉంటున్నారు అనే దాని గురించి బాధతో చేస్తాను సార్ ఈ వీడియోలు అని చెప్పాను. సరే అసలు ఎలాగ ఉండాలి అని చెప్పాను వాడు. సరే, పూర్వం డాక్టర్లు అందరూ చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, చాలా మంచివాళ్ళు, చాలా దేవుడుగా పేరుగాంచిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ అంతమంది గురించి నేను చెప్పట్లేదు. కానీ పూర్వం డాక్టర్లు ఎలాగ ఉండేవారు అంటే నిజంగా దేవుళ్ళలాగా ఉండేవారు. చిన్న స్థాయిలో ప్రారంభించి చాలా అభివృద్ధిలోకి వెళ్ళిన వ్యక్తుల్ని ఈరోజు మీరు వైద్య ఆరోగ్య శాఖలో ఏదో డిఎంహెచ్ఓ పోస్ట్ కానీ, లేకపోతే రీజనల్ డైరెక్టర్ పోస్ట్ కానీ, లేకపోతే కమిషనర్ పోస్ట్ కానీ ఏ పోస్ట్ ఇచ్చినా వాళ్ళు రారు. వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళాక వాళ్ళ పేరు ప్రఖ్యాతులను బట్టి వాళ్ళ శాస్త్ర వాళ్ళ పరిశోధనల మీద మొగ్గు చూపుతారు. ఇంకా చేయాలి ప్రజలకు తప్పన, ఇంకా కొత్త రోగాలకు సంబంధించి మందులు కనిపెట్టాలి, దాని యొక్క మూలాలు కనిపెట్టాలనే యావలో ఉంటారు తప్ప ఇట్లాగా దోచుకు తిందామనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి వాళ్ళు ఆశించరు. ఎందుకంటే మీకు చెప్తున్నాను, ఇప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ నాగేశ్వర రెడ్డి గారు ఉన్నారు. నాకు తెలిసి, నేను నాకు తెలిసిన డాక్టర్ గురించే చెప్తాను, నేను ఎప్పుడైనా చూపించుకున్న డాక్టర్ గురించే. ఆయన సోమాజిగూడలో ఆయన మెడ్వినో మెడినో ఏదో సమ్ ఒక చిన్న హాస్పిటల్లో ఆయన దగ్గరికి చూపించుకుంటానికి వెళ్ళినప్పుడు నేను ఎవరినో పరామర్శించడానికి వెళ్ళాను. తర్వాత పెట్టు సోమాజిగూడలో ఉన్న పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ ఒక పెద్ద హాస్పిటల్ కట్టుకున్నారు, లీజుకి తీసుకున్నారు, అందులో ప్రాక్టీస్ చేశారు. ఇప్పుడు గచ్చిబౌలిలో ఏఐజీ అని చెప్పి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చాలా పెద్దది, అది ఒక చిన్న సైజు విలేజ్ అంత ఉంటుంది. ఆయన గురించి ఎందుకు చెప్తున్నానంటే, మొన్న పశ్చిమ బెంగాల్లో ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్ లేడీని మానభంగం చేసి హత్య చేసిన సందర్భంలో ఒక కమిటీని ఏర్పాటు చేస్తే ఆ కమిటీలో కూడా ఈయన పెట్టారు సుప్రీంకోర్టు న్యాయవాదులు, న్యాయమూర్తులు. అంటే వాళ్ళ దృష్టిలో కూడా ఈయన ఉన్నాడు అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక వైద్యుడు, Asian institute of gastroenterology, ఆయన దగ్గరికి ప్రపంచ నలుమూల నుంచి కూడా వచ్చి చూపించుకుంటారంటే ఆయన స్థాయి ఏ స్థాయికి ఎదిగాడు. ఆయన గవర్నమెంట్ డాక్టర్ కింద లేకపోతే ఇంకో చోట ఇంకో చోట లేకపోతే ఏదో పోస్టులు ఇస్తా అంటే చేస్తాడా? ఇప్పుడు ఇటువంటి డాక్టర్లు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నూరు దత్తాత్రేయుడు అని చెప్పి మన తెలుగువారే, ఆయన అమెరికాలో ఉంటాడు, ఆయన కూడా క్యాన్సర్ స్పెషలిస్ట్, ఆయన చూడడం చాలా పెద్ద ప్రపంచ ప్రసిద్ధిగాంచిన డాక్టరు. అట్లాగే మన స్టేట్లో చూసుకుంటే సుంకర బాల పరమేశ్వరరావు న్యూరో సర్జన్, కొన్ని వందల వేల ఆపరేషన్లు చేశాడు ఆయన. ఆయన చనిపోయారు అనుకోండి, వాళ్ళ సొంత బ్రదర్ సుంకర ఆదినారాయణ గారు ఆర్థోపెడిక్ ఉన్నాడు ఆయన. అట్లాగే శివాద్రి చంద్రశేఖర్ గారు కార్ఖానాలో ఉంటారు. ఇటువంటి వాళ్ళు చెప్పుకుంటూ పోతే కొన్ని వందల వేల మంది ఉంటారు. మీకు చిన్న కథ చెప్తాను. డాక్టర్ రంగాచార్య అని చెప్పి ఆయన గాంధీనగర్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన ఈవినింగ్ ప్రాక్టీస్కి వచ్చేవాడు. ఆయన ఒక గంట గంటన్నర ఉండేవాడు. ప్రతి వ్యక్తిని ఒక అరగంట సేపు చూసి అన్ని నోట్స్ రాసుకోడు అనమాట. ఒక ఒక పెద్ద నోట్స్, ఒక పెద్ద మెడికల్కి ఎగ్జామ్కి సంబంధించి ఒక క్వశ్చన్కి ఆన్సర్ అంతా రాసుకునేవాడు అనమాట. ఆయన దగ్గరికి ఒక ఆయన తీసుకుని వెళ్ళాను నేను. అమలాపురం నుంచి వచ్చిన ఒక పెద్ద మనిషిని తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారికి మనం చాలా దూరం నుంచి ఈయన కోసం వచ్చామని చెప్తే ఆయన ఇంప్రెస్ అవుతాడని ఉద్దేశంతో ఆయన, సార్ నేను చాలా దూరం నుంచి వచ్చానండి అని చెప్పి అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్నాడు. అమలాపురం నుంచి వచ్చానండి అని చెప్పి చెప్పాడు ఆయన. చెప్తే నా దగ్గరికి లండన్ నుంచి కూడా వస్తారని చెప్పి చెప్పాడు. ఆయన స్టేజ్ అది. కానీ ఇప్పుడు ఎట్లాగున్నారు? డబ్బు యావ. వాడు చేసేది కాలేజీ ప్రిన్సిపల్ చేసే వ్యక్తే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ చేస్తున్నాడు. అతనికి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ ఒకటి ఉంటుంది. అవి కాకుండా మళ్ళీ కార్పొరేట్ హాస్పిటల్లో కన్సల్టేషన్ కోసం వెళ్తున్నాడు. వీళ్ళు ఏమనాలి? తిండి కోసం, పిల్లల ఆకలి కోసం, పిల్లల పాలు కోసం వ్యభిచారం చేసుకునే దాన్ని బిచ్ అని, వ్యభిచారని ఇంకా పచ్చిగా మాట్లాడుకునే మనం అంతకంటే దారుణమైన ఈ లంచగొండి డాక్టర్లు. నేను డాక్టర్ వృత్తిని కానీ ఆంధ్ర డాక్టర్లు కానీ అట్లా మళ్ళీ దీని ఏదో ఎలిగేషన్ చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాము. చేసుకున్న వాళ్ళు చేసుకుని నాకు అభ్యంతరం ఏమీ లేదు. కానీ లంచగొండుల గురించి మాత్రమే, లంచగొండుల గురించి మాత్రమే, లంచగొండుల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అటువంటి డాక్టర్లు ఏమన్నారు? వీళ్ళు ఎన్ని సామాన్లు కరోనా టైంలో దొబ్బేశారు హాస్పిటల్ నుంచి, ప్రభుత్వ ఆసుపత్రి నుంచి. అంతేందుకు స్పెషల్ ఫ్లైట్ మీద కేంద్రం పంపించిన వెంటిలేటర్ కూడా కొంతమంది తప్పించి వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ పేపర్లో వచ్చినాయి. ఆ సొదంతా చూపించడం కోసం కాదు. ఇటువంటి వాళ్ళు private practice మానుకోలేకపోతున్నారు. అట్లాగే వాళ్ళ సొంత క్లినిక్ రన్ చేసుకుంటున్నారు. కాలేజీ ప్రిన్సిపాల్గా యాక్ట్ చేస్తున్నారు కొంతమంది, కాలేజీ మెడికల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా చేస్తున్నారు కొంతమంది. వాళ్ళ బ్రెయిన్ ఎక్కడ కాన్సన్ట్రేషన్ కుదురుతుందో వాళ్ళు ఎక్కడ వైద్యం చేయగలుగుతారు? కాబట్టి నా సలహా సూచన ఏంటంటే మీరు మానేయండి, గవర్నమెంట్ ఉద్యోగాలు మానేయండి. దాని ద్వారా మీకు జీతం పోతే, లంచాలు పోతాయి. కానీ మీరు ప్రైవేట్గా అభివృద్ధి చెందితే మీకు పెద్ద పేరు వస్తుంది. ఆ పేరును మించింది ఏమీ లేదు. కాబట్టి ఆ విధంగానే సాటిస్ఫై కండి. లేకపోతే ప్రైవేట్ వదిలేసి ఎక్కడే దోసుకు తినండి. అంతేకాని మీరు ఇన్ని పడవల మీద కాలేసి ప్రజలు మాత్రం సంపద్దని చెప్పి చెప్తున్నాను. కాకపోతే ఏంటంటే రాజకీయ నాయకులు కూడా, పార్టీలు కూడా కొంతమంది డాక్టర్లు నాశనం చేశారు. చాలా పెద్ద పేరున్న ప్రఖ్యాతులున్న డాక్టర్లు తీసుకొచ్చి తటస్థులకి టిక్కెట్లు అని చెప్పి చంద్రబాబు నాయుడు అనేటాన్ని ప్రవేశపెట్టి చాలా పేరు ప్రఖ్యాతులు కలిగిన డాక్టర్లకు తీసుకెళ్ళి టిక్కెట్లు ఇచ్చారు. వాళ్ళు కొంతమంది గెలిచారు, కొంతమంది ఓడిపోయారు. కానీ వాళ్ళ ప్రాక్టీస్ని దెబ్బతీశారు. వాళ్ళు ప్రాక్టీస్ని దెబ్బతీస్తే కాదు, వాళ్ళు అటు ప్రజాసేవ చేయలేక ఇటు ప్రాక్టీస్ చేయలేక ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఇంకొక దరిద్రం ఏంటంటే హాస్పిటల్ మెడికల్గా డిపార్ట్మెంట్కి సంబంధించి ఇప్పుడు ఇదేంటంటే పులి పిల్ల ఉంటుందంట. పులి పులి ఉంటుంది, ఈనిన పులి అంటారు దాన్ని. అది ఈయన వెంటనే పిల్లలు పుడతారు కదా, ఆఖరి పిల్ల పుట్టిన వెంటనే వెనక్కి తిరిగి అందరికాడికి ఆ పిల్లలు తినేస్తుందట.
అంటే అది ఆకలో ఏంటో కదలలేదు, వేటకు వెళ్ళలేదు. ఈయన వెంటనే అంటే డెలివరీ అయిన వెంటనే తన పిల్లలు తానే తినేస్తుంది అనమాట. అటువంటి పరిస్థితుల్లో చాలామంది చాలా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, కమిషనర్ స్థాయి నుంచి కూడా చాలామంది లంచగొండికి అలవాటు పడిపోయి వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళనే ఏడిపించుకు తింటున్నారు. ఏదో గతి లేక, నేను అంటున్నాను గతి లేక సర్వీస్ చేయాలని తెస్తారు, గతి లేక పిల్లలు పోషించుకోవటం కోసం, వాళ్ళు బతుకటం కోసం, వాళ్ళ జీవనోపాధి కోసం చాలామంది పేదలు, నిరుపేదలు, ప్రత్యేకించి అగ్రవర్ణాల వారు నూటికి వన్ పర్సెంట్ ఉంటే నైంటీ నైన్ పర్సెంట్ క్రింద వర్ణాల వారే ఉంటారు. అది ఇప్పటికీ కూడా అది తప్పే, అది అది లక్షణం పోవట్లేదు. మీరు చూసుకోండి, నర్సుల్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు ఈ రోజుకి కూడా సర్వీస్ పేరు చెప్పి మలమూత్రాలు కూడా వాళ్ళు చాలా అభిమానంగా, చిరాకు పడకుండా, ఇసుక్కోకుండా, ముఖం ముడుచుకోకుండా వాళ్ళంత సర్వీస్ చేస్తుంటే వాళ్ళ ట్రాన్స్ఫర్లు అడిగినా, వాళ్ళ ప్రమోషన్లు అడిగినా, వాళ్ళకి రావాల్సిన టీఏడిఏలు అడిగినా, ఏమి అడిగినా సరే వాళ్ళ దగ్గర కూడా లంచాలు తీసుకునే స్థాయిలో ఈ ప్రభుత్వ డా వైద్య ఆరోగ్య శాఖలో కొంతమంది ఉన్నత స్థాయిలో ఉన్న ఉద్యోగులు, ఈ డాక్టర్లు ఉన్నారంటే ఇది ఎంత కర్మ ఒకసారి మనం అంతా కూడా ఆలోచించుకోవాలి. అందుకే శ్రీశ్రీ గారు ఒకే పద్యంలో చెప్పాడు, ఒకే కవితలో చెప్పాడు. ఏమని చెప్పాడంటే ఆయన, వైద్యశాలలో శస్త్రకారుని మహేంద్రజాలంలో చావు బ్రతుకుల సంధ్యాకాలంలో కన్నులు మూసిన రోగార్తుని రక్తనాళ సం సంస్పందన అని చెప్పి అన్నాడు ఆయన. ఆయన కవితలో కూడా శస్త్రకారుడు చేసింది మహేంద్రజాలం అన్నాడు. ఆయన అప్పుడు తెలియక ఇప్పుడు మహేంద్రజాలం కాదు, మోసం చేస్తున్నారు మీరు అని చెప్తాడు. మీ డాక్టర్ల పరిస్థితి ఎలా ఉందంటే, పడుపు వృత్తితో ఎందుకు పోతున్నా అంటే లంచగొండని కడుపు దహించుకుపోయే పడుపు కత్తి రాక్షస రత్తులు, అర్ధ నిమీలిత నేత్రాల భయంకర బాధల పాట పాటల పల్లవి కూడా మీకు ఎలా కనిపిస్తుంటే మీ పిల్లలకి లాలిపాటలాగా, మీ భార్యాభర్తలకి జోలపాటలాగా అనిపిస్తుందా అని చెప్పి ఈ లంచగొండి డాక్టర్లు అడుగుతూ మీరు ఎక్కడైనా మారాలి అందుకోసం అని చెప్పి ఈ ప్రయత్నంలో మీరంతా ప్రజలంతా భాగస్వాములు కావాలని కోరుకుంటూ, ఇందులో భాగంగా పెద్ద పెద్ద వాళ్ళ గురించి, ప్రాక్టీస్ private practice చేస్తున్న డాక్టర్ల గురించి, కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ల గురించి, రెండే జాబులు చేస్తున్న డాక్టర్ల గురించి, మరీ ముఖ్యంగా డిప్యుటేషన్ అనే ఒక జబ్బు పట్టుకు పీడిస్తుంది. డిప్యుటేషన్లు రద్దు చేసినా సరే తప్పుడు దోవలో, తప్పుడు పద్ధతిలో డిప్యుటేషన్లో మీద అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ, ఎందుకంటే తమకు ఎమ్మికుబులుగా ఉండి తమకు సర్వీస్ చేస్తాం. సర్వీస్ అంటే కాళ్ళు నొక్కుతూ చేతులు నొక్కుతూ కాదు, తమ లంచాలు చాలా జాగ్రత్తగా పట్టుకొచ్చి వసూలు చేసి మనకు అప్పచెప్పే వాళ్ళని డిప్యుటేషన్ మీద వేసుకుంటున్న పెద్ద స్థాయిలో ఉన్న ఉన్నతాధికారులందరికీ చెప్తున్నాను, రేపొద్దు నుంచి మీరు ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చారు, మీరు ఎవరిని డిప్యుటేషన్ మీద తీసుకొస్తున్నారో, డిప్యుటేషన్ మీద ఉన్న ఒక పెద్ద స్థాయి ఓఎస్డీనే మీ కమిషనర్ పంపించేశారు కదా, మీ కమిషనర్ కదా ఆయన ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఆయన పంపించేసి ఒక పెద్ద పోస్ట్ ఏదో సృష్టించి ఆయనకి వేశారు కదా. అటువంటి పరిస్థితుల్లో మీరు ఇంకా డిప్యుటేషన్ ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఒక వ్యక్తిని డిప్యుటేషన్ మీద తెచ్చుకున్నామంటే మన దగ్గర అటువంటి సమర్థత గల వ్యక్తులు లేరు. మన దగ్గర ఉన్న వ్యక్తులందరూ కూడా చేతకాని దద్దంలో, వేదవలు, అసమర్థులు అని చెప్పి ఉద్దేశం. అంటే ఒక స్పెసిఫిక్ క్వాలిఫికేషన్, పర్టికులర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు తెచ్చుకుంటే వేరు.
సామాన్య గుమస్తాలను కూడా డిప్యుటేషన్ మీద తెచ్చుకుంటాం, మీకు కావాల్సిన చోటు వదలకుండా అక్కడే పాతుకుపోతాం వాళ్ళు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ అవి మార్చుకోండి. రేపటి నుంచి ప్రతి ఉన్నతోద్యోగి భాగోతం కూడా బయట పెడతానని చెప్పి, మీరేమన్నా చెప్పదలుచుకున్నా మీ అన్నీ కూడా రహస్యంగా మేము కాపాడుతామని చెప్పి మీకు మాట ఇస్తూ, నా నెంబర్ ఇక్కడ ఈ మెసేజ్లో ఫస్ట్ పిన్ చేసి పెడతాను, చూడండి. నా పేరు రామానుజరావు, నేను అడ్వకేటు, హైదరాబాద్లో ఉంటాను. ఎందుకంటే మధ్య నా నెంబర్ నోట్ చేసుకోండి, double nine zero eight zero double nine triple four. ఆధారాలతో ఏమన్నా ఉంటే చెప్పండి తప్ప మీ వ్యక్తిగత కక్షల కోసం ఈ ప్లాట్ఫారం వాడుకోవద్దని చెప్పి మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామానుజరావు, జై హింద్.